రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటివరకు కేవలం అధికారులు మాత్రమే అరెస్ట్ చేసినటువంటి ఈ సిట్ అధికారులు ఇప్పుడు ఏకంగా ఒక మాజీ మంత్రి, దాదాపు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసి ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా వ్యవహరిస్తున్నటువంటి హరీష్ రావుకు సిట్ అధికారులు నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు గతంలో అరెస్ట్ అయినటువంటి ఇదే కేసులో అరెస్ట్ అయినటువంటి ఒక ఛానల్ ఎండీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని బేస్ చేసుకుని నిన్న హరీష్ రావుకు వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు జారీ చేశారు. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సిట్ కార్యాలయం జూబ్లీహిల్స్లో ఏర్పాటు చేసినటువంటి సిట్ అధికారి ఏసీపీ వెంకటగిరి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సిట్ ముందు మీరు విచారణకు హాజరు కావాలి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేసులో మీ వాంగ్మూలం మేము సేకరిస్తామంటూ కూడా వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులో అటు హరీష్ రావుకి ఇవ్వడం జరిగింది. హరీష్ రావు నిన్న అందుబాటులో లేకపోవడంతో అతను నిన్న సిద్దిపేట పర్యటనలో ఉన్నారు కాబట్టి అతని ఇంటికి ఆ నోటీసులు కూడా అంటించడం జరిగింది. నిన్న వెంటనే నోటీసులు అందాయని తెలుసుకున్నటువంటి హరీష్ రావు హుటాహుటిన రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. ఆ తర్వాత ఈరోజు మొత్తం కూడా కొద్దిసేపటిమే ఆ నివాసం నుంచి తెలంగాణ భవన్కి చేరుకున్నారు. తెలంగాణ భవన్ నుంచి కొద్దిసేపటిమే సిట్ కార్యాలయానికి హరీష్ రావు బయలుదేరిన పరిస్థితి కనపడుతుంది. ఇక ఒకసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం కూడా అధికారుల ప్రమేయం లేనిదే ఎక్కడ కూడా బయట వ్యక్తులకు సంబంధించిన విషయంలో జోక్యం చేసుకోవడానికి వీలేదు. ఇందులో పూర్తిగా గతంలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మార్చి పదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగో తేదీన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎస్ఐబి అధికారులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఫోన్ ట్యాపింగ్ కేసుని పంజాగుట్ట పోలీసులు నమోదు చేయడం జరిగింది. ఇందులో హార్డ్ డిస్క్లు ధ్వంసం, అదేవిధంగా సర్వర్లు ధ్వంసం కావడం జరిగిందంటూ కూడా పెద్ద ఎత్తున ఎస్ఐబి అధికారులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే ఏసీబీ అటు సిట్ పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇందులో మొట్టమొదటిసారిగా ఏసీబీగా పనిచేస్తున్నటువంటి ప్రణీత్ రావుని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అతనిచ్చినటువంటి ఆధారాలు బేస్ చేసుకొని ఈ కేసులో భుజంగరావుని, తిరుపతన్నని, మరోవైపు ఈ కేసులో చాలా మరోవైపు అధికారులను మొత్తం కూడా నలుగురు అధికారులను అరెస్ట్ చేశారు. ఈ అధికారులతో పాటు అప్పుడు డీసీపీగా, టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేస్తున్నటువంటి రాధాకిషన్ రావును కూడా ఈ కేసులో అరెస్ట్ చేశారు. మొత్తం నలుగురు అధికారులతో పాటు ఒక ఛానల్ ఎండీని మొత్తం ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురు అరెస్ట్ చేశారు. ఈ కేసులో కీలక నిందితుగా వ్యవహరిస్తున్నటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు అప్పటికే అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా నుంచి కూడా ఇటీవల కాలంలో అతన్ని మళ్ళీ హైదరాబాద్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అతను మళ్ళీ హైదరాబాద్ సిట్ అధికారుల ముందు హాజరయ్యారు. ఇప్పటికే ఎస్ఐబి చీఫ్ అటు ప్రభాకర్ రావుని అనేక దఫాలుగా విచారించారు. ఇటీవల కాలంలో కూడా పద్నాలుగు రోజుల పాటు పోలీస్ కస్టడీకి తీసుకొని అటు ప్రభాకర్ రావుని సుదీర్ఘంగా విచారించి పోలీసులు స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ తర్వాత మరొకసారి ఆ ఇచ్చినటువంటి ఆ ఛానల్ ఎండీతో పాటు మరోవైపు అధికారులు ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి పోలీస్ అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ఇక రాజకీయ ప్రముఖులు ప్రముఖులు కూడా నోటీసులు సర్వ్ చేశారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ అధికార అధ్యక్షుడు అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకుంది. ఎందుకంటే ఎవరైతే బాధితుల బాధితులుగా పేర్కొన్నటువంటి వారి సైతం కూడా సిట్ అధికారులు వారి స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఇందులో భాగంగానే టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ స్టేట్మెంట్తో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ స్టేట్మెంట్ కూడా సిట్ అధికారులు నమోదు చేశారు. ఇప్పటివరకు కేవలం బాధితుల స్టేట్మెంట్తో పాటు అధికారుల స్టేట్మెంట్ నమోదు చేసుకున్న నేపథ్యంలో ఇప్పుడు బాధితులు అయితే అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఈ కేసులో ప్రమేయం ఉందని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తుల స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునేందుకు సిట్ అధికారులు రంగం సిద్ధం చేశారు. ఇందులో భాగంగానే మాజీ మంత్రి దాదాపు పది సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేసి ఒక బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి హరీష్ రావు స్టేట్మెంట్ కూడా ఈరోజు నమోదు చేసేందుకు సిట్ అధికారులు రంగం సిద్ధం చేశారు. మరి కాసేపులోనే సిట్ కార్యాలయానికి హరీష్ రావు కూడా చేరుకునే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర పరిధిలో మూడు లేయర్ల ప్రకారం ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారము అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందులో ప్రధానంగా డిసిగ్నేటెడ్ అథారిటీ అనేది ఒకటి మెయిన్ అథారిటీ ఉంటుంది. దీంతో పాటు కాంపిటేటివ్ అథారిటీ, దీంతో పాటు రివ్యూ కమిటీ, ఈ మూడు కమిటీలు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకుని వారు ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్తో పాటు అధికారులు ఇచ్చినటువంటి సైన్తో మాత్రమే ఫోన్ కాల్స్ ఏదైతే మావోయిస్టు ప్రభావిత ప్రాంత మావోయిస్టుకు సంబంధించిన అంశాలతో పాటు టెర్రరిస్టుకు సంబంధించిన అంశాలతో పాటు వారి నెంబర్లు మాత్రమే ఫోన్ ట్యాప్ చేయాల్సిన వస్తుంది. అది కూడా ఈ రివ్యూ కమిటీలో ఉన్నటువంటి అధికారులు, మరోవైపు కాంపిటేటివ్ అథారిటీలో ఉన్నటువంటి అధికారులు, మరోవైపు డిసిగ్నేటెడ్లో ఉన్నటువంటి అధికారులు మాత్రమే వారు సైన్ చేస్తే మాత్రమే ఫోన్ ట్యాప్ చేయాలి. రాజకీయ నాయకుల ప్రమేయం ఇందులో ఉంటుందా ఉండదా అనేది పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో మరి దానికి సంబంధించిన విషయంలో ఇప్పటికే అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్ వేసుకొని ఈరోజు హరీష్ రావుకు నోటీసులు జారీ చేశారు. ఇందులో డిసిగ్నేటెడ్ అథారిటీ ఇంటెలిజెన్స్ చీఫ్, అదేవిధంగా ఎస్ఐబి చీఫ్, సిఐఎస్ఎల్ అధికారులు ఉంటారు. దీంట్లో దీంతో పాటు కాంపిటేటివ్ అథారిటీ రాష్ట్ర హోంశాఖ సహాయ సెక్రటరీ, సెక్రటరీతో పాటు సహాయ సెక్రటరీ వీరందరూ కూడా ఉంటారు. దీంతో పాటు రివ్యూ కమిటీలో చీఫ్ సెక్రటరీతో పాటు లా సెక్రటరీ, అదేవిధంగా chief secretary, Telangana chief secretary వీరందరూ ఉంటారు. వీరు ఎప్పుడైతే అనుమతి ఇచ్చిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ముందుకు వెళ్తుంది. ఒకవైపు టెలిగ్రాఫ్ యాక్ట్ ఏదైతే ఫోర్ వన్ నైన్ ప్రకారం అంటే దీని ప్రకారం మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి ఈ మూడు లేయర్లో ఉంటుంది. Review competitive authority, review committee, అదేవిధంగా ఈ మూడు కమిటీలకు సంబంధించిన విషయంలో అనుమతి తీసుకున్న తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇందులో రాజకీయ ప్రముఖుల ప్రమేయం ఎంతవరకు ఉంది, అది వాస్తవమా లేదా, ఇప్పుడైతే హరీష్ రావు మీద వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించిన విషయంలో పోలీసుల స్టేట్మెంట్లో ఎలాంటి అంశాలు పొందుపరుస్తారు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకంటే ఈ కేసులో అతను హోంశాఖ మంత్రిగా లేడు, అతను కేవలం ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశాడు, తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అది మొత్తం కూడా హోంశాఖ సంబంధించినటువంటి అంశము, మరోవైపు దానికి సంబంధించిన లా సెక్రటరీ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు. వీరంతా చూసుకున్న తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన రివ్యూ కమిటీ, కాంపిటెంట్ అథారిటీ ఈ సంబంధం లేనటువంటి వ్యక్తులు వ్యక్తికి ఇప్పుడు హరీష్ రావుకు ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు సర్వ్ చేశారనేది రాజకీయంగా తీవ్ర చర్చ మారింది. ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తమకు నోటీసులు సర్వ్ చేశారు. ఎప్పుడైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి తప్పిదాలను బయటపెడుతున్నటువంటి నేపథ్యంలోనే తనపై ఈ విధంగా ఏదన్నా ఒక డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ముఖ్యమంత్రి దావోస్ పర్యటనకు వెళ్ళారు. ఇప్పుడే ఆ దావోస్ పర్యటన వచ్చేలోపు తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మొత్తం కూడా బ్లేమ్ చేసే చేయాలంటే ఏదో ఒక సబ్జెక్ట్ ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కేసులో తమకు నోటీసులు ఇచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేశారనేది హరీష్ రావు కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో మాట్లాడారు. నివాసంలో కూడా అదే ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి.